అమరజీవి ఆంధ్ర రాష్ట్ర కొరకు ఎంతో ప్రాణత్యాగం చేసిన మహనీయుడు పొట్టి శ్రీరాములు గారు యాభై ఆరు రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి తిండి ఎటువంటి నీ- నీరు కూడా ముట్టుకోకుండా ప్రాణత్యాగం చేసిన మహనీయుడు పొట్టి శ్రీరాములు గారు. ఈరోజు ఆయన జయంతి సందర్భంగా రామచంద్ర థియేటర్ దగ్గర అబ్దుల్ కలాం సేవా సంఘం మరియు ప్రజా సంఘాలు మరియు ఇతర ఆటో సంఘ కార్మికులందరూ కూడా ఇక్కడ అందరూ కూడా ఏకమై ఈరోజు నటమోదం శోభన్ బాబు సేవా సమితి మరియు ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పాల్గొ పాల్గొన్నారు. వారందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, ఎంతో ప్రాణత్యాగం చేసిన మహనీయుడు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి జయంతి అంగరంగ వైభవంగా ప్రతి ఒక్కరు కూడా భారతీయుడు, ఆంధ్ర రాష్ట్ర తెలుగు ప్రజలందరూ కూడా చేసుకోవాలని ఈ సందర్భంగా తెలుపుకుంటూ చదువుకుంటూ జోహార్ అమరజీవి, జోహార్ అమరజీవి, జోహార్ అమరజీవి.